అందరికీ నమస్కారం అండి. పదిహేను ఫీట్ల రోడ్ అండి, ఈస్ట్ ఫేస్ ఇల్లు అండి. బయటికి లుక్ మాత్రం ఇలా ఉందండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపలికి వెళ్దామండి. ఇప్పుడైతే పార్కింగ్ ఇవ్వడం జరిగిందండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి యాభై ఆరు గజాల్లో ఉంటుందండి మనకు. ఇల్లు కావాలంటే మాత్రం స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. నార్త్ ఫేసిన టూ ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి. పైకి వెళ్ళడానికి మెట్లు అండి. కామన్ బాత్రూమ్ బయటనే ఇవ్వడం జరిగిందండి. మెట్ల కింద బోర్ ఉందండి. హాల్లో వెళ్దామండి. ఇప్పుడైతే హాల్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. టీవీ ఏరియా అండి. ఇల్లుకి వచ్చేసి ఇరవై ఒక లక్షలు చెప్తున్నాండి ఓనర్ గారు. నెగిటిబుల్ ఉందని చెప్పారు. కిచెన్లో వెళ్దామండి. కిచెన్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. కిచెన్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా అండి. బెడ్రూమ్లో వెళ్దామండి. బెడ్రూమ్లో లుక్ మాత్రం ఇలా ఉందండి. బెడ్రూమ్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. లుక్ మాత్రం ఇలా ఉందండి. బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఈ ఇల్లు వచ్చేసి ఘట్కేసర్లో ఉందండి. యాభై ఆరు గజాలు, ఇరవై ఒక్క లక్షలు చెప్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.